రెండవ రోజు క్రీడా పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్న ఎమ్మెల్యే పరిటాల సునీత. తోటి ఎమ్మెల్యేలతో కలిసి పలు ఆటలు ఆడిన సునీత. Musical chairs, tennikoit, badminton, క్యారమ్స్లో పాల్గొన్న ఎమ్మెల్యే. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో జరుగుతున్న క్రీడా పోటీల్లో రెండవ రోజు కూడా ఎమ్మెల్యే పరిటాల సునీత పాల్గొన్నారు. బడ్జెట్ సమావేశాల అనంతరం సాయంత్రం ఆమె పోటీలకు హాజరయ్యారు. Musical chairs, tennikoit, badminton, carroms పోటీల్లో పాల్గొన్నారు. తోటి శాసనసభ్యులతో కలిసి ఈ పోటీల్లో ఉత్సాహంగా కనిపించారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పోటీలు సాగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత మాట్లాడుతూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్నేహితుల్లా కలిసిపోయి క్రీడా పోటీల్లో పాల్గొంటుండడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక్కడ ఎవరూ విజయాల వైపు చూడటం లేదని, అందరూ కలిసిమెలిసి ఆడాలన్నదే కనిపించిందన్నారు.